హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు నేను మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానమాట. ఆ రెసిపీ ఏంటంటే తిల్లి ఫ్రై అనమాట. ఈ తిల్లి అనేది మటన్కి సంబంధించింది అనమాట. ఈ తిల్లి ఫ్రై ఏంటంటే Blood తక్కువ ఉన్న వాళ్ళకైతే చాలా బాగా పనిచేస్తుంది. ఈ తిల్లి అనేది నాకు తెలిసి చాలామందికి ఇది వండటం తెలియదు అనమాట. నాకు కూడా ఫస్ట్ అయితే నాకు ఇంతకుముందు తెలియదు అనమాట. ఒక 2 years back నేను నేర్చుకున్నాను దీన్ని. ఇది Blood తక్కువ ఉన్న వాళ్ళకైనా, ప్రెగ్నెన్సీ లేడీస్కైనా, ఎవరికైనా చాలా మంచిది. నడువు నొప్పి ఉన్న వాళ్ళకైతే ఇంకా చాలా మంచిది అనమాట. ఈ రెసిపీని అయితే ఎలా చేయాలో చేసే ముందు ఏంటంటే నా ఛానల్ని అయితే మీకు నా కుకింగ్స్ అయితే మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేసి నాకైతే కామెంట్ రూపంలో కామెంట్ అయితే చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. ఈ వీడియోలోకి వెళ్ళి ఈ తిల్లి ఫ్రై అనేది ఎలా చేసుకోవాలో తక్కువ మసాలాతో సింపుల్గా చేసేసుకుందాము. వీడియోలోకి వెళ్ళి తిల్లి ఫ్రై అనేది మీకు చేసి చూపిస్తాను. ఈ తిల్లీలైతే నేను 2 తిల్లీలు తీసుకున్నాను. చూసారు కదా, ఈ తిల్లి అనేది Blood తక్కువ ఉన్న వాళ్ళకైతే చాలా మంచిదన్నమాట. ఇది వండటం రాని వాళ్ళ కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. చాలామందికి తెలియదు అనమాట. ఇలా మనం 2 తిల్లీలు తీసుకున్నాం కదా, తీసుకున్న తర్వాత దీంట్లో కొంచెం నీళ్లు పోసుకోవాలి. స్టవ్ మీద అయితే ఒక బౌల్లో ఆ 2 తిల్లీలను అయితే వేసుకున్నాం కదా, అలాగే నీళ్లు పోసుకోవాలి. మనకి ఈ తిల్లి ఏంటంటే కట్ చేసామనుకోండి దాంట్లో మొత్తం బ్లడ్డే ఉంటుంది అనమాట. మన చేతికి అసలు ఏది రాదు. అందుకే మనం ఈ తిల్లీని అయితే ఇలా బాయిల్ చేసుకోవాలి. కొంచెం దీంట్లోనే పసుపు కూడా వేసుకోవాలి, అలాగే కొంచెం ఉప్పును కూడా వేసుకుందాము. ఇది బాగా ఉడకాలన్నమాట. మనకి తిల్లి చూడండి చక్కగా బాయిల్ అయిపోతున్నాయి అన్నమాట. కొంచెం మనం అటు ఇటు తిప్పుకుంటూ ఉడకబెట్టేసుకోవాలి. మనకి దాంట్లో ఉన్న Blood మొత్తం గడ్డగట్టిపోవాలన్నమాట. మనం అట్లా బాయిల్ చేసేసుకోవాలి దీన్ని. చూసారు కదా, చూడండి ఇలా ఒత్తామనుకోండి లోపల మొత్తం బ్లడ్డేనమాట. మనం ఇలా బాయిల్ చేయటం వల్ల గడ్డగట్టిపోయింది, బాగా గడ్డలాగా అయిపోతుంది. ఇంకా మనకి ఆ నీళ్ళన్నీ ఇనికేలాగా మనం బాయిల్ చేసుకోవాలి. చూసారు కదా, మనకి తిల్లి అయితే చక్కగా ఉడికిపోయిందనమాట. మనకు ఆ నీళ్ళన్నీ ఇనికేలాగా ఉడకబెట్టేసుకోవాలి. ఉడకబెట్టుకున్న తర్వాత మనం కొంచెం చల్లారాక దీన్ని ముక్కలు కట్ చేసుకుందాము. కొంచెం మనకి చల్లారాక ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి అప్పటికే Blood అయితే బయటకు వస్తానే ఉంది చూడండి. మనం ఇంత బాయిల్ చేసినా కూడా చూడండి Blood ఆనవాళ్ళు అయితే ఎలా ఉన్నాయో. ఇలా చక్కగా అన్నమాట ముక్కలన్నీ కట్ చేసేసుకోవాలి.
తిల్లిని అయితే ముక్కలుగా కట్ చేసేసుకున్నాను అనమాట. చూసారు కదా, బ్లడ్ అయితే ఎంత ఎర్రగా అనమాట. మనం అంత బాయిల్ చేసినా కూడా ఆ బ్లడ్ అనేది ఎర్రగా ఉంది. అందుకే మనం బాగా బాయిల్ అయితే చేసుకోవాలి. ముక్కలు కట్ చేసాం కదా, పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ మీద అయితే బౌల్ పెట్టేసుకున్నాం కదా, అలాగే కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఒక ఉల్లిపాయ అయితే సన్నగా కట్ చేసేసుకొని ఈ ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనకి ఉల్లిపాయలు అయితే చాలా వరకు ఫ్రై అయిపోయాయి కదా, ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. దీన్ని కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకొని అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, పుదీనా, ఇవి కూడా కొంచెం ఫ్రై చేసేసుకుందాము. మనం తిల్లీని అయితే బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా, ముక్కలు కట్ చేసుకున్న ఈ తిల్లీని కూడా ఇందులోనే వేసేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. అలాగే మనం కొంచెం సాల్ట్ అనేది మనం బాయిల్ చేసేటప్పుడు వేసుకున్నాం కాబట్టి సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని కొంచెం సాల్ట్ వేసుకోండి. అలాగే రుచికి సరిపడా కారం అన్నమాట. మీరు ఎంత స్పైసీగా తింటారో అంత కారమే వేసుకోవాలి. అలాగే కొంచెం ధనియాల పౌడరు, మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. అంతేనమాట, మన ఈ ఫ్రై అయితే చక్కగా రెడీ అయిపోయింది చూడండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. నెక్స్ట్ మంచి వీడియోలో కలుద్దాం. Bye bye.